మీరు కూడా ఇక్కడ పక్క ఉన్నటువంటి వాళ్ళందరూ వెనక్కి వెళ్ళాలి, వెనకాలకి వెళ్ళాలి మీరు కూడా. డీజే బండి ముందరికి పెట్టాలి బాబు కొద్దిగా. డీజే బండి ముందరికి పెట్టాలి, డీజే బండి ముందరికి పెట్టాలి.
అందరికీ తెలుసు, ఇది డ్రగ్స్ ఇష్యూ. ఆల్రెడీ అరుణ్ కుమార్ గారు చెప్పారు ఈ డ్రగ్స్ ఇష్యూ గురించి. మన ఇంత చిన్న టౌన్లో, చిన్న డిస్టిక్ లెవెల్లో, రూరల్ బ్యాక్గ్రౌండ్ లెవెల్లో ఈ టైప్లో ర్యాలీ, ఈ టైప్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ అవకాశం ఉంది. ఇప్పుడు ఈ టైప్లో ఆలోచన మేము ఫోర్ ఫైవ్ ఇయర్స్ ముందు చేయలేదు. సో ఈ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అంటే, ఇప్పుడే ఈ డ్రగ్స్, ఎస్పెషల్లీ గాంజా, మన విలేజ్ విలేజ్ లెవెల్లో దొరుకుతుంది. చిన్న చిన్న పిల్లలు, ఫిఫ్టీన్ ఇయర్స్, ఫోర్టీన్ ఇయర్స్ పిల్లలు కూడా ఈ డ్రగ్స్లో అడిక్ట్ అవుతున్నారు. ఎందుకు అవుతున్నారు అంటే, ఈ రెగ్యులర్గా మన సోషల్ మీడియా కానీ, తర్వాత వేరే వెస్టర్న్ కల్చర్ కానీ, బయటకి రాష్ట్రంలో ఏం జరుగుతుంది అదే మన ఈజీలీ యాక్సెస్ ఉంది. మన సోషల్ మీడియా కానీ, ఇంటర్నెట్ కానీ ఈజీగా యాక్సెస్ ఉంది. దాని కాబట్టి మన వాళ్ళు కూడా అదే బ్యాడ్ అడిక్షన్లో ఈజీగా అట్రాక్ట్ అవుతున్నారు. సోషల్ మీడియాలో, ఇంటర్నెట్లో both bad and good things ఉన్నాయి. బట్ మన వాళ్ళు ఈజీగా ఎక్కడ అట్రాక్ట్ అవుతున్నారు? బ్యాడ్ థింగ్స్లో అవుతున్నారు. సో మన అబ్జర్వేషన్ ఏముంది, ఎందుకు పిల్లలు ఈ డ్రగ్స్లో అడిక్ట్ అవుతున్నారు అంటే, Especially three reasons. అది ఫస్ట్ రీజన్స్ ఏ కి మన డిప్రెషన్లో ఉన్నారు, కొంచెం సాడ్ ఉంది, కొంచెం లేక ఇంటికి ప్రాబ్లం ఉంది, పువర్ బ్యాక్గ్రౌండ్ ఉంది, దానికోసం మన డ్రగ్లో అడిక్ట్ అవుతున్నారు. ఏ సొల్యూషన్ వస్తే అది డ్రగ్లో అడిక్ట్ అవుతారు అవుతా అయిన తర్వాత మన డిప్రెషన్ తక్కువ కాదు, ఇంకా పెరుగుతుంది. సో ఈ డిప్రెషన్, పువర్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, మన ఏదైనా ప్రాబ్లం ఉంది, అదే డ్రగ్స్లో అడిక్ట్ అయిన తర్వాత తక్కువ కాదు, ఇంకా ఎక్కువ అయితే. సెకండ్ రీజన్ అంటే మన పిల్లలు ఏ ఆలోచన చేస్తా కి అది after taking ganja or after smoking cigarettes and all this, they feel like smart and cool. అదే యాటిట్యూడ్ ఉంది పబ్లిక్లో. అరే చాలా మంది అది స్మోకింగ్ చేస్తున్నారు, తర్వాత రింగ్ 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 అది స్మోక్ బయటకి వస్తున్నారు, చాలా హ్యాపీగానే అది వీడియో క్లిక్ చేసి సోషల్ మీడియాలో పెడుతున్నారు. సో ఇది looking like a cool and smart, అదే యాక్చువల్లీ అదే రైట్ లేదు. ఓకే, ఇది తర్వాత థర్డ్ రీజన్ అంటే పియర్ ప్రెషర్. ఒక గ్రూప్లో మన ఫ్రెండ్ సర్కిల్లో వన్ టూ పర్సన్ గాంజా తాగుతున్నారు లేదా అన్ని వేరే మాదక ద్రవ్యాలు తాగుతున్నారు, తర్వాత అది పియర్ ప్రెషర్తో మిగతా గ్రూప్లో ఎవరెవరు మెంబర్ ఉన్నారో వాళ్ళు కూడా అడిక్ట్ అవుతున్నారు. సో ఈ ముగ్గురు రీజన్తో ఎక్కువ మన వాళ్ళు యూత్ పిల్లలు ఎస్పెషల్లీ ఈ డ్ర ఈ డ్రగ్స్లో అడిక్ట్ అవుతున్నారు. సో రెగ్యులర్గా మన మనకి కూడా నాగర్ కర్నూలు డిస్టిక్లో కూడా ఈ రెగ్యులర్గా ఇన్ఫర్మేషన్ మన దగ్గరికి వస్తున్నాయి. ఆల్రెడీ ఇది లాస్ట్ మంత్లో కూడా త్రీ ఫోర్ కేసెస్ మన ఎన్డిపిఎస్ గాంజా పైన బుక్ చేశాము. రెగ్యులర్గా ఇది కోల్హాపూర్ ప్రాంతం కూడా నుంచి కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. బట్ నేను నా పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీసర్లో ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. అది ఫస్ట్ మీరు ఎవరైనా ఈ డ్రగ్స్లో అడిక్ట్ అవుతున్నారు, అది ఫస్ట్ స్టేజ్లో ఉన్నారు, ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నారు, నార్మల్ లైక్ స్టేజ్లో ఉన్నారు, వాళ్ళకి పట్టుకొని కౌన్సిలింగ్ చేయండి. Don't book cases directly on first smokers and all these. ఎందుకంటే ఒక కేసు కూడా బుకింగ్ అయిన తర్వాత వాళ్ళ ఫ్యూచర్ అన్ని మొత్తం డ్యామేజ్ అవుతాయి. మా ఫ్యూచర్ ఏదైనా గవర్నమెంట్ లేదా ప్రైవేట్ ఉద్యోగం కూడా రాదు. సో అది ఫస్ట్ స్టేజ్లో ఎవరు ఉన్నారు వాళ్ళ గురించి మన పోలీస్ సైడ్ నుంచి, తర్వాత ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి, మన మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి ఫస్ట్ కౌన్సిలింగ్ ఉంది. So we are not booking case directly on అది ఇనిషియల్ అది స్మోకర్ పైన. బట్ తర్వాత వాళ్ళు కొంతమంది అది రెగ్యులర్గా అడిక్ట్ ఉన్నారు, రెగ్యులర్గా తాగుతున్నారు, గాంజా సేల్ చేస్తున్నారు, వేరే పర్సన్లో కూడా అలవాటు పెడుతున్నారు. ఈ టైప్ పర్సన్లో ఖచ్చితంగా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కేసు బుక్ అయితే రిమాండ్ కూడా అయితే. ఎందుకు చెప్తున్నాను అంటే ఈ drug is a very serious crime. మన తెలంగాణ ప్రభుత్వం కూడా ప్రభుత్వం కూడా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు చాలా సీరియస్గా ఉన్నారు ఈ డ్రగ్ పైన. ఇది priority subject to eradication of drugs from Telangana state. తర్వాత మన లోకల్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారు కూడా నాకు టూ త్రీ టైమ్స్ ఇది గురించి చెప్పారు కి ఈ డ్రగ్స్ మన డిస్టిక్ నుంచి కంప్లీట్లీ ఇరాడికేషన్ చేయాలి. మన నాగర్ కర్నూలు డిస్టిక్లో ఈ డ్రగ్స్లో ఏదైనా దొరికితే వాళ్ళ పైన స్ట్రిక్ట్గా చర్యలు పెట్టాలి, ఇది ఇన్స్ట్రక్షన్ ఉంది. సో నేను కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అదే మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, don't addict to drug. ఇది డ్రగ్లో అడిక్ట్ చేసిన తర్వాత మీ ఫ్యూచర్ ఖచ్చితంగా అది తర్వాత ఏం మంచిగా రాదు, అన్ని మొత్తం లేక బ్యాడ్, మీ ఫ్యూచర్ లేక బ్యాడ్ వేస్ట్ అయితే. ఎందుకంటే చెప్తున్నాను అంటే రీసెంట్గా మన కానిస్టేబుల్ భర్తీ జరిగింది, కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ అయింది. దాంట్లో one seventy six candidate selected from Nagar Kurnool district. ఈ ఇంత పెద్ద అచీవ్మెంట్ అంటే వన్ సెవెంటీ సిక్స్ మన నాగర్ కర్నూలు నుంచి డిస్టిక్ నుంచి సెలెక్ట్ అయ్యారు ఓన్లీ పోలీస్ కానిస్టేబుల్ గురించి. వేరే కూడా రకరకాలుగా చాలా రిక్రూట్మెంట్ అయింది, దాంట్లో కూడా మన చాలా సెలెక్షన్ అయింది. బట్ ఈ జాబ్లో వచ్చిన తర్వాత మన పోలీస్ డిపార్ట్మెంట్లో క్యారెక్టర్ వెరిఫికేషన్ గురించి ప్రతి పర్సన్ గురించి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ క్యారెక్టర్ వెరిఫికేషన్ చేయండి. ఈ క్యారెక్టర్ వెరిఫికేషన్ టైంలో ఒక చిన్న కూడా పొరపాటు మీరు చేశారు మీ లైఫ్ టైంలో, చిన్న కూడా కేసు మీ పైన బుక్ ఉంది, ఖచ్చితంగా మీ ఉద్యోగం పోతే మీకు ఉద్యోగం రాదు, రిజెక్ట్ అయితే అది అప్లికేషన్ డైరెక్ట్లీ. సో మీరు ఆలోచన చేయండి, మీరు మంచి ఉంటే మంచి నాయకకి పని చేస్తే వితౌట్ ఇది అడిక్షన్, వితౌట్ ఎనీ బ్యాడ్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ కాకుండా మీరు మీ భవిష్యం ఖచ్చితంగా ఉజ్వల అయితే మీకు మంచి మంచి జాబ్ వస్తాయి. This is not for only government job, but private జాబ్లో కూడా ఇప్పుడే ప్రతి ప్రైవేట్ జాబ్ వాళ్ళు, కంపెనీ వాళ్ళు కూడా మన క్యారెక్టర్ వెరిఫికేషన్ చేస్తున్నారు. దానికోసం మీరు ఆలోచన చేయండి. Don't addict to any మాదక ద్రవ్య, ఎనీ డ్రగ్స్ గురించి. అండ్ ఇది ఈ మెసేజ్, ఈ సందేశం మీ గురించి ఓన్లీ లేదు, మీ ఫ్రెండ్స్ ఎవరు ఉన్నారు, మీ బయటకి రిలేటివ్స్ ఎవరు ఉన్నారు, మీ బయటకి తర్వాత వేరే స్కూల్లో ఎవరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా ఈ సందేశం ఇవ్వాలి.
ఖాళీగా ఉంది అని ఎత్తుక్కొని నలుగురు దోస్తులు తీసుకొని పోయి, నలుగురు ఫ్రెండ్స్ని తీసుకొని పోయి ఆట ఆడుకోవడం తప్ప మాకు ఇంకో వేరే ఆలోచన లేకుండే. అయితే మంచిగా చదువుకోండి, లేదా ఏదో ఒక ఆట ఎంచుకోండి, లేదా ఏదో ఒక కల్చరల్ యాక్టివిటీ పెట్టుకోండి. నేను ఇది అని చెప్పా, చదువు ఒక్క దాంట్లోనే అందరు అద్భుతాలు సాధిస్తారని కూడా నేను చెప్పా. కానీ నా గట్టి నమ్మకం, గట్టిగా ఆలోచించి పరిశీలిస్తే ప్రతి మనిషికి, ప్రతి విద్యార్థికి కూడా ఒక బలం ఉంటుంది. ఏదో రకం ఆట బలం కావచ్చు, పాట బలం కావచ్చు, ఏదో ఒక పెయింటింగ్ వేసే బలం కావచ్చు, ఏదో రకంగా ఉంటుంది. చిన్న వయసులోనే దాన్ని ఐడెంటిఫై చేసి తల్లిదండ్రులు కానీ, టీచర్లు కానీ, చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానీ దాన్ని ఐడెంటిఫై చేసి దాని మీద కస అంటే దాని మీద పని చేసుకుంటే మనకు అది చేసేది మన ఇష్టమైన పని ఉంటుంది కాబట్టి తప్పకుండా సక్సెస్ అనేది వస్తుంది. ఎన్నో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతున్నాయి, ఏదో ఉంటారు ప్రతి సమాజంలో కానీ పనికిమాలిన నలుగురు దోస్తులు తయారవుతారు. ఆడోడు ఆడోడు గ్యారంటీ ఉంటాడు. ఎవరినో తీసుకొని పోయి ఏదో రకంగా బలవంతం వీనికి ఇంత గంజా ఇద్దామా, వీనికి ఇంత మత్తు పదార్థాలు ఇద్దామా, ఏదో రకంగా ఇచ్చే కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వయసు చిన్నది కాబట్టి తొందరగా మీరు టెంప్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఆ ఏమైతుంది అనే ఆలోచన తప్పు. ఏమైతుంది అనే ఆలోచనతో ఏ చిన్న పొరపాటు నిర్ణయం తీసుకున్నా రేపొద్దున మీ భవిష్యత్తులు మొత్తం పాడే పరిస్థితికి వస్తుంది. కాబట్టి మీరు చేయకపోవడమే కాదు, మీరు చేయకపోవడం కాదు, మీ దృష్టికి వచ్చిన ఈ కొల్లాపూర్ పట్టణం అంటే దురదృష్టం అనిపిస్తుంది. డ్రగ్స్ గురించి కొల్లాపూర్లో మీటింగ్ పెడతామని చెప్పి మేము ఏ రాజు ఏనాడు అనుకోలే. అంటే ఇలా కొల్లాపూర్ ప్రాంతంలో కూడా అంటే సిటీలు దేశాలు రాష్ట్రాలు అయిపోయినాయి, టౌన్లు అయిపోయినాయి. ఇక కొల్లాపూర్ ప్రాంతాలలో ఊర్లలో కూడా ఈ స్థాయిలో ఈ గంజాయి మత్తు పదార్థాలు అమ్మే కార్యక్రమాలు చేస్తున్నాయి, అందుబాటులోకి వస్తున్నాయి అంటే చాలా దురదృష్టమైన సంఘటనలు. దాన్ని చిన్నగానే అంటే ఈ పరిస్థితులు ఉన్నప్పుడే ఎట్టి పరిస్థితుల్లో దాన్ని కొట్టేయాలి తప్ప మళ్ళా అది పెరిగి పెద్దదైతే అందరికి కూడా ఇబ్బంది. అమెరికా లాంటి అగ్రదేశాల్లో కూడా ఇలా అతిపెద్ద సమస్యగా మారిందంటే ఇలా డ్రగ్స్ మధ్య ఈ డ్రగ్ డ్రగ్స్ సంబంధించిన విషయం. కాబట్టి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా, దయచేసి మంచిగా చదువుకోండి. మీ ఇంట్లోళ్ళకు ఈ ప్రాంతానికి మంచి పేరు వచ్చే విధంగా ఈ మనం మొన్న చూస్తా ఉన్నాం ఒలింపిక్స్లో పాకిస్తాన్కి ఒక గోల్డ్ మెడల్ వచ్చింది, ఇండియాకి ఒక గోల్డ్ మెడల్ కూడా రాలేదు. ఇటువంటి పరిస్థితులు రావద్దని చెప్పి మన ముఖ్యమంత్రి గారు కూడా జిల్లాకు ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ పెట్టే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా ఈ అంటే చదువు, చదువు పోతే ఆట, ఈ వీటిలలోనే ఎంచుకోవాలి తప్ప మరో ఇంకొక వైపు ఆలోచన చెయ్యొద్దు. ఎవరైనా చేస్తున్నట్టు మీకు కనిపించినా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా కానీ వాళ్ళ జీవితం నాశనం చేసుకో చేసుకుంటున్నారని డైరెక్షన్లో మీకు కనప కనపడ్డా మీ తల్లిదండ్రులకు కానివ్వండి, టీచర్లకు కానివ్వండి, వీళ్ళందరికీ ఎవరికొరికి సమాచారం ఇస్తే వాళ్ళు చర్యలు తీసుకొని దాన్ని అటు వాళ్ళని అటు వైపు పోకుండా ఉండే కార్యక్రమం చేపట్టే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు చేస్తారు. కాబట్టి మీ అందరికీ కూడా మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మంచిగా చదువుకోండి, మంచి భవిష్యత్తు ఉంది. ఇంకా మీరంతా పదిహేను పదహారు సంవత్సరాలే, ఇంకా దాదాపు యాభై అరవై సంవత్సరాలు.
ఆ మూలకి మూల కూర్చో, మూల కూర్చో, మూల కూర్చో. కింద కింద వీడియోలు చేస్తున్నారు.
కళ్ళ మొత్తం మీద పడాలి, నీ చెల్లి కోసం ఏ రోజైనా నిలబడాలి. నేను పాడేది పాటల్ని కాదు, చిన్నారి మాటలు ఇవి. కన్నులు కన్నుల దాడి కాపాడదేవరు. అమ్మాయిల వాకిళ్ళల్లోనే సంకెళ్ళు బంధించి మరి రంగుల్లో ముగ్గుల్లో పాడి రక్తం మారేను మరి. మమ్మీ నువ్వు నన్ను ఇంట్లో వదిలేసి వెళితే, అంకుల్ నా చెయ్యి పట్టి మీద మీద పడితే, ఏమని చెప్పాను నేను, ఎవరికి చెప్పాను నేను, మీరే మీరే నేర్పించారు పెద్దవాళ్ళు దేవుళ్ళని. ఎందుకు మమ్మీ పుట్టించారు డాడీ నన్ను అసలు? వినాలనుకున్నా నేను చందమామ కథలు, ఆడపిల్ల బాధలని చెప్పుకునే కథలు, పుట్టగానే చంపేస్తుంటే తప్పుతుంటే ఉసురు, చిన్న బట్టలేసుకుంటే చంపేయాలా, ఇంకెన్ని రోజులు దాచుకుంటే ప్రాణం ఇలా, నేను చదువుకోవాలా లేక బడికెళ్ళాలా? న్యూస్ పేపర్ పైన స్టోరీ అయిపోయాను ఇవాళ. అమెరికా సంబంధం అన్నారు మొదట్లో, వెన్నంటే ఉంటాను అన్నాడు అప్పట్, అనుమానం పెట్టేసి దాచాను గుప్పెట్లో, దెబ్బలన్నీ కాచుకోను ఏడుస్తూ చీకటి. సారీ అన్నయ్య, ఇది ఆయిల్ మరక కాదు, సిగరెట్ అని చెప్పాలంటే నాకు నోరు రాదు. కుంటుతున్నా అంటే నేను కింద పడలేదు కోడలనుకున్నా కానీ పని మనిషిని నేను. నా కాలే కట్టి గుడ్డ నోట్లో పెట్టి కట్నమంటూ ఉన్న క్రికెట్ బ్యాట్ తోటే కొట్టి ఎవరు బద్యులు కారు అని లెటరే రాసి నా చేతిలో పెట్టి ఫ్యాన్ కురి తీశారు, చేతులు దులిపేశారు. లోకం మొత్తం నాదే అసలు, నా లోపల జీవం మొదలు అయ్యా నేడే నీకే అలుసు, నా కోపం నీకేం తెలుసు, పేగు పేగు నాతో కలిసి నా నెత్తుర నీకై పంచి పెంచ పెంచ నాపై తుమికే ఈ రాక్షసులా. So thank you.